ఆంధ్రప్రదేశ్లో 16,347 పోస్టులకు గాను డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చారు కదా, దానికి సంబంధించి రేపటి నుంచి డీఎస్సీ హాల్ టికెట్లు. డిఎస్సి 2025కు భారీగా పోటీ నెలకొంది. దరఖాస్తుల ప్రక్రియ ముగడంతో హాల్ టికెట్లను ఈ నెల 30 నుంచి విద్యాశాఖ వెబ్సైట్లో అందుబాటులో ఉంచుతారు. ఏప్రిల్ 20 నుంచి 15వ తేదీ వరకు ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించగా పెద్ద ఎత్తున దరఖాస్తులు వచ్చినాయి. మొత్తం 16,347 పోస్టులకు గాను 5,67,000 మంది దరఖాస్తు చేసిరు. 6 ఏళ్ల నుంచి డిఎస్సి భర్తీ ప్రక్రియ లేకపోవడంతో అభ్యర్థులు వాటిపైన ఆధారపడి పరీక్షలకు సన్నద్ధమవుతారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే డిఎస్సి ప్రకటన చేసినప్పటికీ దాని నోటిఫికేషన్ ప్రక్రియ పూర్తయ్యేసరికి ఏడాది పూర్తయింది. పరీక్షలకు సమయం సరిపోదని, కనీసం 90 రోజులు ఉండాలని, తెలంగాణ రాష్ట్ర తరహా జనరల్ అభ్యర్థుల వయసును 47 ఏళ్లకు పెంచాలంటూ కొందరు అభ్యర్థులు సుప్రీంకోర్టును ఆశ్రయించినప్పటికీ డిఎస్సి షెడ్యూల్లో ఎలాంటి మార్పు లేదని తేల్చి చెప్పింది. దీంతో ఇక డిఎస్సికి దరఖాస్తు చేసిన వారంతా పరీక్షలకు సన్నద్ధం కావడం అనివార్యమైంది. జూన్ 6 నుంచి జూలై 6 వరకు నెల రోజుల పాటు పరీక్షలు జరుగుతాయి. డిఎస్సిలో టీజీటీ, స్కూల్ అసిస్టెంటు, ఎస్జిటి పోస్టులకు ఉపాధ్యాయ అర్హత పరీక్ష వెయిటేజ్ 20% ఉంటుంది. మిగిలిన ప్రిన్సిపల్, పీజీటీలకు 100 మార్కులకు పరీక్ష నిర్వహిస్తారు.